Yeah, good morning leaders. నేను చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో నా ప్రజెంట్ ఈ వీడియో వచ్చేసి నేను నేపాల్ నుంచి చేస్తున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. నిన్న నేపాల్ నుంచి మనం ఏదైతే టూరు ఇది వరకు నేపాల్ టూర్ అచీవర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొంత మన గ్రూప్ వచ్చేసి నేపాల్ బార్డర్లో ఉంది, బై బస్ వస్తున్నారు, రోడ్వే వస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి కంపెనీ ఇది వరకు స్విట్జర్లాండ్ ఒకసారి అండ్ దాంతోపాటు సింగపూరు అండ్ థాయిలాండ్ మూడు, ప్లస్ ఇది వచ్చేసి ఫోర్త్ది నేపాల్. సో మన పక్క దేశం అయినప్పటికీ వీళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అండ్ వీళ్ళ యొక్క కల్చర్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నైట్ మేనేజ్మెంట్తో కూర్చొని చాలా మంచి ఏరియాస్ డిసైడ్ చేసాము ఇక్కడ తిరగడానికి అండ్ అడ్వెంచర్స్ ఉన్నాయి, కొంత వెళ్ళి వచ్చాము. ఇక్కడ ఫుడ్ కూడా ఆల్మోస్ట్ ఏదో ఉంటుందని అనుకున్నానండి, సేమ్ మన ఫుడ్ లాగే ఉంది ఆల్మోస్ట్. సో నేనైతే నైట్ నేపాలీ థాలీ ఆర్డర్ చేయడం జరిగింది. సో ఏ విధంగా అయితే మనకు సుప్రభాత్ హోటల్ సుప్రభాత్ కానీ లోకల్ తెలుగు హోటల్స్లో ఏ విధంగా అయితే ఫుడ్ ఉంటుందో అదే విధంగా ఉంది. కాకపోతే స్పైసీ కొద్ది తక్కువ ఉంది. సో దాన్ని కవర్ చేయడానికి వేరే పచ్చళ్ళు కానీ అండ్ గ్రీన్ చిల్లీస్ కానీ ఇస్తూ ఉన్నారు. అండ్ మొత్తం మీద ఒక మంచి ఎక్స్పీరియన్స్ బై ఫ్లైట్తో వచ్చాను కాబట్టి. అండ్ దాంతోపాటు వచ్చేసి ఇక్కడ కరెన్సీ చాలా ఆశ్చర్యం వేసింది, మన ఇండియన్ రూపీస్ కూడా తీసుకుంటా ఉన్నారు వేరే దేశంలో. ఫస్ట్ టైం నేను వేరే అదర్ కంట్రీస్లో ఇండియన్ రూపీస్ తీసుకోవడం. ఇక్కడ 500 rupees and 200, 100 rupees, 50 rupees, 20 rupees, 10 rupees, 20 rupees note చూడక చాలా రోజులు అవుతుంది మనది. బట్ ఇక్కడ వచ్చేసి చాలామంది దగ్గర ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ మూలాలు వచ్చేసి ఢిల్లీ నుంచి, హిందీ కూడా చాలామందికి బ్రహ్మాండంగా వస్తుంది, ఏం ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నార్త్ గ్రూప్ వచ్చేసి అందరు ఫ్లైట్ నుంచి వచ్చారు. సో బస్ నుంచి వచ్చే వాళ్ళ కోసం వెయిటింగ్లో ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి హోటల్ క్రిస్టియల్ పశుపతి అని చెప్పేసి హోటల్ ఉన్నింది. ఆన్లైన్లో చెక్ చేయొచ్చు మీరు. అండ్ వీళ్ళ యొక్క ఏదైతే కల్చరల్స్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఇక్కడ వీళ్ళు కూడా దైవభక్తి ఎక్కువ ఉన్నట్టుంది. చాలా బ్రహ్మాండంగా మన దగ్గర ఏ విధంగా అయితే ఉదయం 4:30కి నుంచి 5 నుంచి సుప్రభాతం కానీ అండ్ అజాన్ కానీ ఎలాగైతే ఇదవుతుందో 5కి, సో అదేవిధంగా కూడా వీళ్ళ లోకల్ కల్చరల్ సాంగ్స్ కానీ చాలా బ్రహ్మాండంగా. ఉదయం వెళ్ళాను నేను. ఇక్కడ పక్కన ఒక ఏదో టెంపుల్ పేరు తెలీదు, బట్ దూరం నుంచి చూశాను, చాలా బాగుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇది చేయడం జరిగింది. చాలా మిస్ అవుతున్నారు చాలామంది అచీవర్స్ కూడా. కొంతమంది టైం షెడ్యూల్ బిజీ ఉండి వాళ్ళ టీమ్స్కు వాళ్ళు టైం ఇవ్వాలనే ఉద్దేశంతో, నెక్స్ట్ అచీవ్మెంట్కు ఎక్కువ మంది ఉండాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ అచీవ్మెంట్ అంటే ఏముందండి, థాయిలాండ్. సో ఆల్మోస్ట్ కంగ్రాచులేషన్స్ అండి థాయిలాండ్ అచీవర్స్ అందరు కూడా. మొత్తం మీద ఆల్మోస్ట్ ఒక 15 మంది, 15 నుంచి 18 మంది వరకు అచీవర్స్ ఉన్నారు లిస్ట్ ప్రకారం, నా దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం. ఇంకొక 40 నుంచి 50 డిస్ట్రిబ్యూటర్స్, 50 మంది ఆల్మోస్ట్ 1000 నుంచి అంటే 1000 FBV నుంచి 50,000 FBV, 50 నుంచి 1000 మధ్యలో ఉన్న వాళ్ళు 50 to 45 to 50 members ఉన్నారు. మీ అందరికీ కూడా మీ యొక్క డాష్ బోర్డ్లో చూపిస్తుంది. మీ యొక్క డిస్ట్రిబ్యూటర్స్, మీ యొక్క డౌన్లైన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీరు ఒకసారి డిస్కస్ చేయండి. ఈసారి థాయిలాండ్ టూర్ అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్గా ఉండబోతుంది. చాలా ఇప్పటి నుంచి డిస్కషన్ నైట్ మేనేజ్మెంట్తో మాట్లాడితే దాని గురించి కూడా డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా అప్డేట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది నేపాల్ ట్రిప్ అయితే. అండ్ ఇంకా చాలా ప్లానింగ్, రేపు యానివర్సరీ ప్రోగ్రామ్ కూడా మనం చేసుకోబోతున్నాము. ఇక్కడ నైట్ ఆడిటోరియం చూడడం కానీ అండ్ అక్కడ ఉన్నటువంటి ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా మంచిగా కేవలం ఇక్కడ ఓన్లీ పర్సనల్ కేర్ మీదనే, ఇక్కడ ఇంకా హెల్త్కు మనకు పర్మిషన్ లేదు. కేవలము daily care, aloe vera, shampoos and దాంతోపాటు వచ్చేసి ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీదనే బిజినెస్ చేస్తూ ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా, అంటే ఆల్మోస్ట్ ఒక 2 నుంచి 2.5 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. సో చాలా కంపెనీ యొక్క పర్సనల్ ఆఫీస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా మంచి ఫొటోస్ కూడా నేను పెడతాను ఈరోజు మీకు. సో మీ అందరికి చెప్పేది ఒకటి డియర్ లీడర్స్, కంపెనీ చాలా పెద్ద ప్లానింగ్తో ముందుకెళ్తుంది. ఇంకా చాలా అవార్డ్స్ అండ్ రివార్డ్స్, దాంతోపాటు ట్రిప్స్ కూడా తీసుకురాబోతా ఉంది. సో కాబట్టి ఏదైనా సరే ఇవి అన్ని అచీవ్మెంట్ కావాలంటే టీం కావాలి, మీ అందరికీ తెలిసిందే. టీం కావాలి అంటే టీం వర్క్ చేయాలి. టీం వర్క్ అంటే ఫీల్డ్ వర్క్, ఫీల్డ్ వర్క్ అంటే daily show the plan, show the plan, show the plan. Simple secret అండి. మన యొక్క డౌన్లో ఎంత ఎక్కువ మంది ప్లాన్ షోవర్స్ ఉంటే అంత ముందుకు మనం వెళ్ళగలుగుతాము. సో కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నాను. సో గురూజీ, మహాగురూజీ ఎప్పుడు చెప్తారు, విక్రాంత్ మహాగురూజీ, మీకు నెలకు 3000 రూపాయలు కావాలంటే మీరు ప్లాన్ చెప్తున్నారు, మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఒకరు ప్లాన్ షో చేసే వాళ్ళు మీ టీంలో ఉంటే ఇంకో 3000 యాడ్ అవుతుంది. ఆ విధంగా ఇద్దరైతే 6000 వస్తుంది. ఒక 10 మంది మీ టీంలో ప్లాన్ షో చేసే వాళ్ళు రెగ్యులర్గా ఉంటే మంత్లీ 30,000 రూపీస్ తీసుకోవచ్చు. అలాగే 100 మంది ఉంటే 3 ల్యాక్స్ తీసుకోవచ్చు, అవునా కదా? సో కాబట్టి ఖచ్చితంగా మీరు ప్లాన్ చెప్పడమే కాకోకుండా మీ యొక్క డౌన్లైన్స్తో వాళ్ళను కూడా ఖచ్చితంగా ప్లాన్ షోర్గా తయారు చేయండి. ఎందుకంటే show the plan, show the plan, show the plan, show the plan. Direct సెల్లింగ్లో ఇండస్ట్రీలో ముందుకెళ్ళాలన్నా, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలన్నా, మీ చెక్స్ పెద్దవి రావాలన్నా ఖచ్చితంగా షో the plan అనేది ఖచ్చితంగా రావాలండి. ఎందుకంటే మనం చేసే దాంట్లో.